అన్నాం అన్నాం అవును. అంటే ఇప్పుడు రెండు కారణాలు ఏమున్నాయంటే, మా వాళ్ళందరూ ఇంతకుముందు నేను చెప్పిన ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ రాజకీయ వాతావరణంలో మన శక్తులన్నింటినీ ప్రచారం మీద పెడితే ఎక్కువ లాభము ఎక్కువ లాభము మన వనరులన్నింటినీ అక్కడ మనం కేంద్రీకరించి ఎక్కడ భవిష్యత్తులో మన రాజకీయ కార్యాచరణ ఇంకా వేగంగా ముందుకు పోవటానికి అవసరం ఉందో అక్కడ మాత్రమే మనం పోటీకి పరిమితమై ఉందామనేది ఇంటర్నల్గా చాలా చర్చ జరిగి జిల్లాలో కూడా చర్చ జరిగిన తర్వాత ఒక నిర్ణయానికి రావటం జరిగింది. మేము అనుకున్న మాట నిజమే. స్టేట్ కమిటీలో వచ్చిన ప్రతిపాదనల వెలుగులో మీ అందరి ముందుకు మేము వచ్చిన మాట వాస్తవమే. కానీ మళ్ళీ దాని మీద అంతర్గతంగా ఎన్నికల కమిటీ తర్వాత జిల్లా కమిటీలో కూడా చర్చ జరిగిన తర్వాత స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా వాళ్ళందరూ ఏమన్నారంటే, ఇప్పుడు ఈ ట్రయాంగులర్ కాంటెస్ట్లో మళ్ళీ మనం నిలబడటం కంటే ప్రచార అవకాశాలను ఉపయోగించుకోవటమే ఎక్కువ లాభం. ఎక్కడ మనం భవిష్యత్తు కార్యకలాపాలను వేగంగా ముందుకు తీసుకుపోవాలనే ఆలోచనతో ఉన్నామో అక్కడ మనం ప్రధానంగా దృష్టి పెడదామని మళ్ళీ ఒక పునఃసమీక్ష జరిగింది. ఒక తొందరపాటు ఏం జరిగిందంటే, మేము ఈ పునఃసమీక్ష జరుగుతున్న సమయంలో పేర్లు చెప్పాలా వద్దా అని తటపటాయిస్తూ మీ ముందు పేర్లు అన్నాం. అప్పుడే మేము జాగ్రత్త పడి ఉండాల్సింది. కానీ ఆ పునఃసమీక్ష జరిగిన తర్వాత కాన్స్టిట్యున్సీస్లో మార్పు జరిగింది.
నిజామాబాద్లో రైతుల నామినేషన్ ఇంకా బిజీ చేస్తుందని చెప్పేసి ఏదో వార్త మరి మీరే చేస్తున్నారా?
ఎందుకే ఎందుకేయించొద్దండి ఎందుకేయించొద్దని అడుగుతున్నాను.
మీరు చేయిస్తారా?
మేము నామినేషన్లు రైతులు వేస్తున్నారు, వాళ్ళ బాధలు బయటికి చెప్పుకోవటానికి వాళ్ళ వెంట మేము ఉంటాం. ఎందుకుంటాం? ఇవ్వలైనా కానీ బాధలో ఉన్నోడు నేను నా సమస్య వ్యక్తీకరణ కోసం మార్గం ఎంచుకుంటామంటే ఎందుకు ఉండొద్దు అంటున్నాను నేను. నాకు తెలియగలుగుతున్నాను. మేమేమన్నా తప్పు చేస్తున్నామా, దేశద్రోహానికి పాల్పడుతున్నామా? న్యాయసమ్మతంగా తన సమస్య వ్యక్తీకరణకు ప్రయత్నం చేసే రైతు వెంట ఉంటాం. రైతు వెంట ఎందుకున్నారని నన్ను అడిగితే మేము మాత్రం ఇక వాళ్ళు ఈ ఈ ఈ ప్రాంత రైతులకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళే ఆ మాట మాట్లాడతారు, రైతులకు అనుకూలంగా ఉండేటోళ్ళు ఎందుకు మాట్లాడతారు ఆ మాట? చీఫ్ సెలెక్ట్ ఎలక్ట్రల్ ఆఫీసర్ గారిని కలిసినాం. మా కాన్స్టిట్యున్సీ, నేను ఆయన ఓటరు, వచ్చి అప్పీల్ చేయటం సహజం, ప్రచారం చేసేటప్పుడు అప్పీల్ చేయటం. నా ఓటు కోసం రాడా? నేను బస్తీలో ఉన్నప్పుడు నా ఓటుకు రాడా? ఆయన మర్యాదలు మహబాద్ మీరు అట్లా అనుకోకండి. తర్వాత అన్ని చోట్ల మేము బలంగా ఉన్నామని మేమేం అంటలేము, కానీ అవసరం ఉండి కాంటాక్ట్ చేయటం వేరు.
మీరు అసెంబ్లీ ఎలక్షన్ల పోటీ చేస్తామన్నారు, తర్వాత పరిస్థితి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పుడు ఒక మూడు సీట్లు ప్రకటించారు, మళ్ళీ రెండు కలిపి
మూడు చేస్తున్నాం కదా, మూడు చేస్తున్నాం కదా.
అదే నియోజకవర్గాల మార్పు చేస్తున్నారు. భవిష్యత్తులో ఏం జరగబోతుంది టీజేఎస్ అంటే మీరు?
టీజేఎస్ కార్యాచరణలో వీసమెత్తు కూడా మార్పు రాదు. సమస్యల విషయంలో మేము కొట్లాడేటువంటి మార్గాన్ని మేమేం వదిలిపెట్టలేదు. అంటే మీకు చాలా సూటిగా చెప్పాలంటే ఎన్నికల రాజకీయ ప్రక్రియలో ఒక మార్పును మేము ఆశిస్తున్నాం. మేము ఆశిస్తున్న మార్పు ఏంటంటే ప్రజల సమస్యలను ఎజెండా మీదికి చర్చ చేయటం ద్వారా ప్రజల యొక్క మద్దతును కూడగట్టి నిలదొక్కుని సమస్య పరిష్కారాన్ని సాధించుకునే మార్గం పరిష్ ఒక పరిస్థితి రావాలి. ఆ పరిస్థితిని సాధించటానికి మేము చాలా సీరియస్గా ప్రయత్నం చేస్తాం. ఇవాళ డబ్బులు పోసి ఎన్నికల్లో నిలబడటం, పోటీ చేయటం, ఎన్నికలు అయిన తర్వాత ఆ డబ్బుల ఒత్తిళ్లకు లొంగి పార్టీలు మారటం, ఈ సంస్కృతి పోవాలి. పోకుండా రాష్ట్రానికి ముక్తి లేదు, రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారానికి మార్గం లేదు. మేము ఎంచుకున్న ప్రత్యామ్నాయ మార్గంలో నిలదొక్కుకోవాలంటే ఇంకా కొంత విస్తృతంగా మా కార్యాచరణ అనేది పెరగాల్సిన అవసరం. మా కార్యరంగము, మా కార్యాచరణ ఇంకా విస్తృతం కావాల్సిన అవసరం. ఈ సందర్భంగా మాకున్న శక్తిని ఎట్లా వాడుకోవాలనేది తప్పనిసరిగా ఒక చర్చ కావాల్సిన అవసరం. ప్రతిపాదనలు పలు రకాలుగా వచ్చినాయి, అదొక ప్రక్రియ. ఆ ప్రక్రియలో చర్చ జరిగి ఎక్కడ మనం ఈ రాజకీయ కార్యాచరణను బలంగా ముందుకు తీసుకుపోవటానికి అక్కడ మేమేం రాజకీయంగా వదిలిపెట్టలే రంగాన్ని. ఒక్కొక్క దగ్గర ఈ రాజకీయ కార్యాచరణను ముందుకు తీసుకుపోవటానికి ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకున్నాం. కొన్ని మేము బహిరంగంగా చెప్పలేము. మేము ఇవాళ నిజామాబాదో లేకపోతే కరీంనగరో మేము వదిలేసినట్టు కాదు, కానీ కరీంనగర్లో నిజామాబాద్లో ఒక భిన్నమైనటువంటి వ్యూహాన్ని ఎంచుకున్నాం అక్కడ బలపడటానికి. మహబాద్కి వచ్చినప్పుడు ఒక వ్యూహాన్ని ఎంచుకున్నాం, ఖమ్మంకి వచ్చేసరికి ఒక పరిస్థితి ఉంది, అక్కడ ఒక రకమైన వ్యూహంతో. హైదరాబాద్లో ప్రధానంగా ఏంటంటే మేము ముస్లింల సమస్యల పరిష్కారానికి మాకున్న ఎజెండాను బలంగా తీసుకుపోవటానికి ఒక వ్యూహాన్ని ఎంచుకున్నాం. ఏ తావాత చెప్పాలంటే రాజకీయాల్లో రెండు మార్గాలు ఉన్నాయండి. పైసలు కుమ్మరించి మీడియాను కొంత తమ పరపతి పెంచుకోగలిగి దాని ద్వారా ఓట్లను ఆకట్టుకునే మార్గం ఒకటి, ప్రజలను వాళ్ళ సమస్యలతో పరిష్కారం కోసం చైతన్యపరిచి సంఘటితపరిచి రాజకీయాల్లో ఒక ప్రా ప్రా ప్రాధాన్యతను సంపాదించుకోవటం రెండో మార్గం. రెండోది న్యాయమైన మార్గం. మేము తెలంగాణ రాష్ట్ర ఉద్యమం నేర్పినటువంటి మార్గం అది. మేము ఆ రెండో మార్గంలో ముందుకు వెళ్ళి రాజకీయాల్లో నిలదొక్కుకోవటం అవసరమని ఆలోచిస్తున్నాం. ఆ ఆ లక్ష్యంతోనే మా కార్యాచరణ ముందుకు సాగుతుంది.
తెలంగాణ పాకిస్తాన్ అని చెప్పేసి పవన్ కళ్యాణ్ తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ఆంధ్ర ప్రజలపైన దాడులు జరుగుతున్నాయి అంటున్నారు.
పవన్ కళ్యాణ్ తీవ్రంగా ఆరోపణలు చేశారు. ఇక్కడ ఆ పరిస్థితి ఉందా? మీరు ఎట్లా చూస్తారు?
ఏ కాంటెక్స్ట్లో ఏ సందర్భంలో అనడో నాకు సంపూర్ణంగా ఆలోచన లేదు. కానీ ఒకటి మాత్రం చాలా స్పష్టంగా గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజలకు వ్యతిరేకం కాదు. ఈ మధ్యన ప్రజల మధ్యన వైషమ్యం ఉండరాదు, పోవాలి అనేటువంటి ఒక ప్రయత్నం అందరం కూడా చేయటం చాలా అవసరం అనేది నేను భావిస్తూ ఉన్నా. అట్లాంటి ఒక ప్రయత్నం అన్ని శక్తులు ఆంధ్రలో కూడా చేయాలనేది నేను నాకున్నటువంటి అభిప్రాయం. ఫిరాయింపులు, రాజకీయాలు ఈ రకంగా కుళ్ళిపోయి కంపు కొడుతున్న సందర్భం ఇంకోసారి చూడలేదు మనం ఎన్నడూ. నా జీవిత కాలంలో నేను ఇంతవరకు అరవై ఏళ్ళు విన్నాం, అది ఎక్కడో ఉత్తర హిందుస్థానంలో, ఇవాళ తెలంగాణలో మనం చూస్తున్నాం.
మన అధికారిక అకౌంట్ Telangana Jana Samithi Party, దానికి అందరు కూడా సబ్స్క్రైబర్స్గా కావాలి, దాన్ని ఆదరించాలని కోరుతున్నా.